అధిక ధరల మద్యం బాటిళ్లలో తక్కువ ధర మద్యం, నీళ్లను కలుపుతున్న కేటుగాళ్లు. బార్లో మద్యాన్ని కల్తీ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఎక్సైజ్ అధికారులు. Lingampalli prohibition and excise station పరిధిలో అయ్యప్ప సొసైటీ ప్రాంతంలో ట్రూప్స్ బార్ను రెన్యువల్ చేయలేదు, ఫీజు కూడా చెల్లించలేనిదని బార్లోకి వెళ్లిన అధికారులు. అయితే బార్లో ఖరీదైన మద్యం బాటిళ్ల సీల్ తీసి తక్కువ ధరలు కలిగిన మద్యాన్ని కలుపుతుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న అధికారులు. రెండు వేల ఆరు వందల తొంభై ధర గల జేమ్సన్ బాటిల్లో వెయ్యి రూపాయల ధర కలిగిన జిక్స్మిత్ మద్యాన్ని కలుపుతుండగా పట్టుకున్న అధికారులు. డెబ్బై ఐదు కల్తీ బాటిళ్లను, యాభై ఐదు ఖాళీ బాటిళ్లను స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ సిబ్బంది. బార్ లైసెన్స్ ఓనర్ ఉద్యాన కుమార్ ఉద్యా కుమార్ రెడ్డి, మేనేజర్ వి సత్యనారాయణ రెడ్డి, బార్లో పనిచేసే ఉద్యోగి పునీత్ పట్నాయక్లపై కేసు నమోదు చేసి లింగంపల్లి ఎక్సైజ్ స్టేషన్లో అప్పగించిన అధికారులు.
रोज यही काम, रोज यही काम। हम्म, कितने दिन के एक बार करते हैं?
Water water water
water कितना मिक्स करते हैं?
वाटर मिक्स नहीं करते, पीने के लिए रखा है।
फिर फिर काय को तीन बाटल वो
वो जार जार में
नहीं नहीं, वो गर्म हो गया था ना पानी, पानी गर्म हो गया।
वो जार में क्यों रखा?
जार में क्यों रखा?
वही है सर, वही है सर, आधा चुका।
हाँ,
हाँ, उसमें क्यों डाला?
आधा नहीं सर।
नहीं नहीं, वो गिर गया पूरा, मेरे को नहीं आता, वो गिर गया।
ये डाइल्यूशन टेस्ट करोगे? हम्म, चलो।